ఈ రోజు చేసిన పూజ ఏడాది మొత్తం ఫలితం ఇస్తుందంటారు. సూర్యుడు తన దిశ మార్చే అరుదైన రోజు ఇదే. అదే సూర్యుని రథ ప్రయాణానికి ప్రతీకగా జరుపుకునే Ratha Saptami. మాఘశుద్ధ సప్తమిని Ratha Saptami లేదా Surya Jayanti అని అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజే సూర్య భగవానుడు అదితి కశ్యప బ్రహ్మలకు జన్మించాడు. అందుకే దీనిని Surya Jayanti అంటారు. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వైపు మళ్లించి ప్రయాణ వేగాన్ని పెంచే రోజు ఇది. సంస్కృతంలో ఉత్తర అంటే ఉత్తర దిశ, అయనం అంటే ప్రయాణం. అంటే సూర్యుడు ఉత్తర దిశ వైపు సాగించే ప్రయాణాన్ని ఉత్తరాయణం అంటారు. ఈశాన్యానికి దగ్గరగా ఉదయిస్తే ఉత్తరాయణం అని ప్రతి ఏటా జనవరి పద్నాలుగు లేదా పదిహేను మకర సంక్రాంతి నుండి ప్రారంభమై జూన్ ఇరవై ఒకటి వరకు ఉండే ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణం అంటారు. ఈ కాలంలో పగటి సమయం ఎక్కువగా, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఉత్తరాయణం దేవతలకు పగలుతో సమానం. అందుకే ఈ కాలంలో చేసే పూజలు, దానాలు, యజ్ఞాలకు అధిక ఫలితం ఉంటుందని నమ్మకం. ఇది చాలా పవిత్రమైన కాలం, శుభకార్యాలకు అనువైనది. అందుకే వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాల వంటి శుభకార్యాలన్నీ ఎక్కువగా ఈ కాలంలోనే నిర్వహిస్తారు. మహాభారతంలో భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండి కూడా ఈ పుణ్యకాలం కోసం వేచి చూసి ఉత్తరాయణం ప్రవేశించిన తరువాతే తన ప్రాణాలను వదిలాడు. దీనివల్ల మోక్షం లభిస్తుందని ప్రతీతి. ఖగోళ ప్రకారంగా భూమి తన అక్షం మీద ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు వంగి ఉండడం వల్ల సూర్యకిరణాలు నిట్ట నిలువుగా మకర రేఖ నుండి కర్కట రేఖ వైపు మళ్ళుతాయి. దీనివల్ల ఉత్తర గోళార్ధంలో ఎండల తీవ్రత పెరిగి వాతావరణం వేడెక్కుతుంది. సంక్రాంతితో మొదలయ్యే ఈ కాలం మనకు వెలుగుని, ఆరోగ్యాన్ని, కొత్త పంటలను ప్రసాదిస్తుంది. మకర సంక్రాంతి తరువాత అంతటి ప్రాముఖ్యత కలిగిన పర్వదినంగా భావిస్తారు. ఇది వసంతకాలం రాకను సూచిస్తుంది. ఈ రోజున భక్తులు సూర్యోదయానికి ముందే అంటే తెల్లవారుజామునే లేచి పవిత్ర నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేయడం సంప్రదాయం. తూర్పు దిశగా నిలబడి నీటితో ఆర్ఘ్యం ఇచ్చి సూర్యునికి నమస్కరించడం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలు చదవడం, సూర్య నమస్కారాలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా ఏడు జిల్లేడు ఆకులను శిరస్సుపై ఒకటి, భుజాలపై రెండు, మోకాళ్లపై రెండు, పాదాలపై రెండు ఉంచుకుని స్నానం చేయడం వల్ల ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయని, చర్మ వ్యాధులు నయమవుతాయని నమ్మకం. ఈరోజు ఇళ్ల ముందు రథం ముగ్గులు వేసి సూర్యుడికి అత్యంత ఇష్టమైన చిక్కుడు కాయలతో రథం చేసి కొత్త పాత్రలో పాలు పొంగించి సూర్యుడికి గోధుమలు బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరోగ్య ప్రదాత అయిన సూర్యభగవానుడిని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, ఈరోజు దానం చేయడం కూడా మంచిదని భక్తుల విశ్వాసం. ఈరోజు సాత్విక ఆహారం తీసుకోవడం లేదా ఉపవాసం ఉండడం అనేది ఆయురారోగ్యాల కోసం హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పర్వదినం ఇది. ఈ పండుగ మనిషి, ప్రకృతి, సూర్యుడి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసే ఆధ్యాత్మిక దినంగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లప్పుడూ మీ ప్రేమని సపోర్ట్ ద్వారా మాకు తెలియచేయండి.